జనరేషన్‌కి వచ్చేసరికి ఎలా అయింది, ఆడ మగ తేడా లేదు. మనం కలిసి అలాగే ఒకేలాగా నేను అలాగే పెంచాను నా కూతుర్లని. సో నాకు ఎవరన్నా మీకు కొడుకు లేరా అంటే చాలా కోపం వస్తుంది. I'm very happy I don't have a son అంటా నేను బేసికల్‌గా. సో అలాగా మనం పెంచే పద్ధతుల్లో మార్పు వచ్చింది. ఆడపిల్లల్ని మంచిగా చదివిస్తున్నాం, వాళ్ళకి ఏమైనా కరాటే నేర్పిస్తున్నాం. అంటే ఫిజికల్లీ విమెన్ are, అంటే ఒకటే ఒకటి I see difference between men and women ఏంటి అంటే, physically men are more stronger అంత తప్ప వేరే ఎక్కడ ఆడపిల్లలు are nowhere less than to మగపిల్లలు. అసలు ఎక్కడా లేదు, ఏది చెప్పడానికి లేదు నా వరకైతే. ఒక ఫిజికల్ స్ట్రెంగ్త్ అన్నది. సో దాన్ని కూడా we are trying to teach them కుంగ్ఫులు, కరాటేలు అవి నేర్పించి మన పిల్లల్ని ఫిజికల్లీ కూడా ఆడపిల్లల్ని స్ట్రాంగ్గా చేస్తున్నాము. మెంటలీ చాలా స్ట్రాంగ్ చేస్తున్నాం, వాళ్ళకి మంచిగా చదువులు నేర్పిస్తున్నాం, చదివిస్తున్నాం అని. So now we are bringing them in such way, మీరేమీ తక్కువ కాదు. అండ్ అలాగే అలాగే అంత ఆపర్చునిటీస్ వాళ్ళని బయటికి పంపిస్తున్నాము, జాబ్ చేయిస్తున్నాము. సో ఇంట్లో అమ్మ నాన్న చూసుకోకపోయినా, అన్న చూసుకోకపోయినా, మొగుడు చూసుకోకపోయినా, నువ్వు బయటకు వెళ్ళి నువ్వు పెరగ, how you can live yourself అన్నది నేర్పిస్తున్నాం. ఇలా so many things we are teaching them. So అందువల్ల ఇప్పుడు ఏంటంటే ఈ జనరేషన్లో ఓపెన్గా మాట్లాడుకోగలుగుతున్నారు మనసులో ఉన్నది. ఆ రోజుల్లో మాట్లాడుకోలేకపోయాం. అండ్ మాట్లాడుకోలేకపోయాను. నా వరకు నా జనరేషన్ వచ్చి కొంచెం మాట్లాడగలిగాను. అంటే మా అమ్మ, మా అమ్మమ్మ వాళ్ళు వచ్చి వాళ్ళు అప్పుడు అసలు మాట్లాడలేకపోయారు.
హ్మ్.
తెలుసుకున్న వాళ్ళు బయటికి వెళ్తే వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి, వాళ్ళకి చదువులు లేవు, వాళ్ళకి బయటకు వెళ్ళి వంట చేసుకొని మనం బతకగలం అన్నది తెలియదు.
హ్మ్.
సో వీళ్ళే మమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలి, అయ్యో నా మొగుడిని వదిలేసి వెళ్ళిపోతే ఎట్లా అన్న ఒక ఫియర్తో పడున్నారు. ఇప్పుడు అది లేదు కాబట్టి ఓపెన్ అప్ అవుతున్నారు తప్ప, ప్రేమ అనేది అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకటే, అండర్స్టాండింగ్ అన్నది అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకటే. ఎవ్రీ హ్యూమన్ బీయింగ్కి ఒక్కొక్క నేచర్ ఉంటుంది, everybody differs from each other. So అలాంటప్పుడు ఒకళ్ళు కొంతమంది ప్రేమను సీరియస్గా తీసుకోవచ్చు, కొంతమంది ప్రేమను సీరియస్గా తీసుకోకపోవచ్చు, కొంతమంది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకోవచ్చు. ఇదంతా కామన్. ఇప్పుడు మారింది ఏంటంటే మనకి చదువు మంచిగా నాలెడ్జ్ వచ్చింది, మాట్లాడగలుగుతున్నాము, అది మార్పు వచ్చింది.
అందరూ మాట్లాడగలుగుతున్నారు.